Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇప్పుడు చూపించే వీడియో వచ్చి ఆఖరి శ్రావణ శుక్రవారం వీడియో అండి ఇది. అంటే ఈరోజు వీడియో అన్నమాట ఇది. సో యాక్చువల్లీ నేను ఈరోజు అయితే వరలక్ష్మి పండుగ అయితే చేసుకోవాల్సిందా, సెకండ్ వీక్ నాకైతే కుదరలేదు. అందుకు కారణం వల్ల నేనైతే ఈ వీక్ చేసుకోవాల్సిందే, కానీ ఈ వీక్ కూడా నాకు కుదరలేదండి కొన్ని పర్సనల్స్ రీజన్ వల్ల. సో చాలా సింపుల్గా అయితే చేసుకున్నా. ఎంత సింపుల్గా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తా. సో ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇలా గడపకైతే బొట్లన్నీ పెట్టేసుకొని రంగోలి అయితే వేసేసుకున్నా ఇంటి ముందర. అలాగే ఇంకా తొలి చెట్టు దగ్గర కూడా తొలి చెట్టుకు కూడా అంత పసుపు కుంకుమ అయితే పెట్టేసి రంగోలి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇలా స్టవ్కి అయితే పూజ చేసేసుకున్నా. నేను ప్రతిదీ ఏదైనా పూజ జరిగేటప్పుడు ఇలా ఫస్ట్ అయితే స్టవ్కి అయితే పూజ చేసేసి నైవేద్యాలు అయితే పెట్టేసుకుంటా స్టవ్ మీద. సో ఇంకా నైవేద్యాలు కూడా చాలా సింపుల్గా రెండంటే రెండే నైవేద్యాలు పెట్టుకున్నా. అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి హాల్లో అండి, హాల్లో ఇలా నా చిన్ని కృష్ణయ్యని అలాగే నా ఆవు దూడనైతే ఇలా అయితే పెట్టేసుకున్నా. మార్నింగ్ లేసి లేసి హాల్లోకి వచ్చి చిన్ని కృష్ణయ్యని చూస్తాను ప్లెజెంట్గా ఉంటుందని అయితే ఇలా అయితే పెట్టేసుకున్నా. ఇక్కడైతే ఇంక కట్ చేస్తే నేను కొత్త రోలు రోకలు అయితే తీసుకున్నానండి. నేను ఈ రోలు రోకలు తీసుకొని ఫైవ్ డేస్ ముందే అనుకుంటా. సో అయినా కూడా పూజ చేయలేదు, ఎందుకంటే ఈరోజు శుక్రవారం మంచి రోజు, రోలు రోకలికి ఈరోజు పూజ చేసిన చాలా మంచిదని. కొత్త రోలు రోకలు తీసుకున్నప్పుడు కంపల్సరీ ఇలా పూజ చేసుకొని వాడుకుంటే మనకి ఇంట్లో కూడా మంచిదండి. అందుకోసం అయితే నేను ఇలా పూజ చేసుకున్నా. మీకు ఓపిక ఉంటే ప్రతి శుక్రవారం ఇలా పూజ చేసుకున్న చాలా మంచిదండి రోలు రోకలికైతే. సో ఇక్కడైతే నా రోలు రోకలి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడికి వస్తే ఇదే అండి నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే చాలా సింపుల్గా ఉంది కదా అండి. సో ఇక్కడ వచ్చేసి ఉప్పు దీపం అయితే పెట్టుకున్నా. ఉప్పు దీపం అనేది నేను నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు శుక్రవారాలు అయితే పెట్టుకుంటా. ఇంక ఇప్పుడు కూడా లాస్ట్ శ్రావణ శుక్రవారం కదా, అందుకని ఈ శ్రావణ శుక్రవారంలో ఈ రోజే పెట్టుకుంటున్నా. అందుకని ఇప్పుడు కూడా పెట్టేసా అండి ఉప్పు దీపం. కామాక్షి దీపం అంటే ప్రతి శుక్రవారం అలాగే శనివారం కూడా నేను కామాక్షి దీపం అయితే పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడైతే నైవేద్యాల విషయాలకు వస్తే సో నైవేద్యాలు చాలా సింపుల్గా పెట్టేసుకున్నాను. వడపప్పు, బెల్లం అన్నం, దద్దోజనం, అలాగే అరటిపళ్ళు పెట్టేశాను. ఇంకా చీర, జాకెట్ పీసు, ఒక డజన్ గాజులు అయితే పెట్టుకున్నాను అండి. అంతే అండి, ఇంత సింపుల్గా చేసుకోవడం నా పెళ్ళైన ఎయిట్ ఇయర్స్ నుంచి ఇంత సింపుల్గా చేసుకోవడం ఇదే మొదటిసారి అండి. కానీ చాలా బాగా అనిపించిందండి. నేనైతే కావాలని చేయలేదు, కొన్ని నా పర్సనల్ రీజన్ వల్ల కుదరక ఈసారి సింపుల్గా చేసుకున్నా. అమ్మవారికి ఇలా నాతో ఈసారి సింపుల్గా చేయించుకోవడం ఇష్టమైందేమో, అందుకే ఇలా అయితే సింపుల్గా చేసుకున్నా. ఇది కూడా బాగుందండి, హడావిడిగా లేకుండా చాలా ప్లెజెంట్గా. ఇప్పుడు గ్రాండ్గా చేసుకోవాలంటే కొంచెం హడావిడి ఉంటుంది, కొన్ని తెలిసి చేస్తాం, తెలియక చేస్తాం. కానీ ఇలా సింపుల్గా అయితే ప్రశాంతంగా అయితే అమ్మవారిని ముక్కునేసేసిన. ఇదైతే నా పూజ అండి. సో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఇంక కట్ చేస్తే ఈరోజైతే ఇంకా లాస్ట్ శ్రావణ మాసం, అలాగే అమ్మవారి దగ్గరికి వెళ్దామనేసి ఇక్కడైతే బగులుగుంట మారమ్మ అమ్మవారు అయితే చాలా ఫేమస్ అండి. సో ఆమెకి జాతర కూడా దసరా అయిపోయిన తర్వాత చాలా బాగా జరుగుతుంది. ఈసారి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మొత్తం త్రీ డేస్ జరుగుతుంది. త్రీ డేస్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే మారమ్మకైతే వచ్చేసాము. ఇంక ఈ అమ్మకు కూడా నేను దద్దోజనం అయితే చేసుకొని వచ్చాను. పెరుగన్నం పెడితే చాలా మంచిది కదా, అందుకోసం అయితే ప్రసాదంగా పెరుగన్నం అయితే పెట్టే తీసుకొని వచ్చాను. అలాగే ఇక్కడ ఉండే వాళ్ళకి ప్రసాదం కూడా పెట్టచ్చని కొంచెం ఎక్కువగానే చేసుకొని అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ నా దర్శనం అంతా అయిపోయి ప్రసాదాలంతా పెట్టేసిన తర్వాత ఇంకా ఇంటికైతే మేము బయలుదేరుతున్నామండి. ఇంకా అప్పటికే కూడా టైం కూడా ఎక్కువైపోయింది, ట్వెల్వ్ పైన అయిపోయింది. ఇక్కడైతే జనం కూడా ఎక్కువే ఉంటారు. ఎప్పుడు శుక్రవారం నార్మల్ శుక్రవారంలో కూడా ఎక్కువే ఉంటారు ఇక్కడైతే. ఇంకా మేమైతే మారమ్మ గుడి దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా కట్ చేస్తే మళ్ళీ ఎక్కడికో వెళ్ళాను అనుకుంటున్నారా? అవునండి, వెళ్ళాను. మాకు తెలిసిండే అక్క వాళ్ళ ఇంట్లో అయితే సత్యనారాయణ వ్రతం పూజ, అలాగే ఈరోజే వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది అక్క అయితే. నన్నైతే ఇంకా వాళ్ళ ఇంటికైతే రమ్మనైతే ఇన్వైట్ చేసింది. ఇన్వైట్ చేసినాక ఇంకా వెళ్ళకుండా అయితే ఉండకూడదు కదా అండి, అందుకైతే నేను ఇక్కడికైతే వచ్చేసాను. సో నేను వెళ్ళాలికి ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయేంత వరకు నేను కూడా అక్కడే ఉన్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. కథ అంతా కూడా సామె అయితే బాగా చేయించారు పూజ నిదానంగా. సో నేను కూడా ఇంకా అక్కడైతే దేవుడికైతే దండం పెట్టేసుకున్నా. మీరు కూడా ఒకసారి అయితే దేవుడికి దండం అయితే పెట్టేసుకోండి. ఇంకా నేను కూడా దండం పెట్టేసుకొని అలాగే ఇంకా తీర్థ ప్రసాదాలన్నీ తీసేసుకొని భోంచేసుకొని అలాగే ఇంకా తాంబూలం తీసేసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాను. సో నా లాస్ట్ శ్రావణ శుక్రవారం అయితే ఇలా జరిగింది. మీ శ్రావణ శుక్రవారం అయితే ఎలా జరిగిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Bye bye.